చాలా పల్లెటూరుల్లో అమ్మవారు వచ్చారు, కొంతమందికి అదొక ఆచారం, ఈ ఇంటి వాళ్ళకే వస్తారు ఖచ్చితంగా అని ఇలా నమ్ముతూ ఉంటారు. నిజంగా అసలు దేవతలు మన ఒంటి మీదకి రావడం అనేది ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఎలా చెప్తానంటే, ఇప్పుడు ఒక వ్యక్తి 100 కిలోమీటర్ స్పీడ్లో బండి నడుపుతున్నాడు అనుకుందాం. అదే వ్యక్తి ఒక స్థాయిలో పోటీగా ఉన్నప్పుడు 200 కిలోమీటర్ స్పీడ్ నడుపుతున్నాడు బండి. అందులో కూర్చున్న వాళ్ళ పరిస్థితి ఏమంటారు? 200 కిలోమీటర్ స్పీడ్లో బండి వెళ్తున్నప్పుడు లోపల కూర్చున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే దాన్ని గట్టిగా ఉన్నాడు అంటే అక్కడ ఒక రకంగా వాడికి కాన్ఫిడెన్స్, డ్రైవింగ్ చేసేవాడికి కాన్ఫిడెన్స్, నేను ఈ బండిని పర్ఫెక్ట్గా నడపగలుగుతాను అన్నటువంటి కాన్ఫిడెన్స్ వాడుకున్నప్పుడే నడపగలుగుతాడు.
అవును.
అలాగే భగవంతుని యొక్క పూర్తి స్థాయి ఒక విశ్వాసాన్ని నాలోకి నింపుకున్నప్పుడు ఒక రకమైన జడత్వము, ఒక రకమైనటువంటి డిఫరెంట్ యాక్టివిటీ మొదలవుతుంది కడుపులో. అంటే మెదడులో, కడుపులో, శరీరంలో ఒక డిఫరెంట్ యాక్టివిటీస్ మొదలైపోతాయి.
ఓకే.
అంటే మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనుకోండి, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ అనేక రకాల వ్యతిరేక భావాలు ఏర్పడతాయి. ఆ టైంలో వాళ్ళు పళ్ళు కొరుకుతారు కదా, మనకి సౌండ్ బయటికి వినబడుతుంది. మామూలుగా పళ్ళు కొరికితే నొప్పులు విరిగిపోతాయి. ఆ టైంలో వాళ్ళు పళ్ళు కొరికితే పళ్ళు విరిగిపోవు, శబ్దం బయటికి అంత అల్లర్లో బయటికి వినపడుతుంది, మనకి ఖచ్చితంగా వినపడుతుంది.
సౌండ్.
ప్లస్ వాళ్ళు ఏదైనా గట్టిగా పట్టుకుంటే మీరు నమ్ముతారో నమ్మరో అది నుజ్జు నుజ్జు అయిపోతుంది కూడా. అంటే నిజమైన వాళ్ళకి నిజంగా అమ్మవారు వచ్చినా అయ్యవారు వచ్చినా దాన్ని poonakam అంటారు.
అవును.
అంటే ఒక రకంగా స్వామి తనలోకి వచ్చి వెళ్ళడము, అంటే ఆయన రాడు, ఆయన వచ్చినట్టుగా మనం భ్రమించడం, అప్పుడు వాళ్ళకి విపరీత శక్తి పెరుగుతుంది.
ఓకే. ఓకే.
మరి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి? సింపుల్, దానికి ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రతిదానికి ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఒక మామూలు మనిషి రోడ్డు మీద వెళ్తున్నాడు, ఒక మనిషి. అదే ఒక మనిషి తాగి ఉన్నాడు, బాగా మంచి లోడ్లో ఉన్నాడు, మంచిగా 4 పెగ్గులు వేసుకున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు. వాడు మాట్లాడే విధానానికి అదే వ్యక్తి మంచిగా ఉండి మాట్లాడడానికి తేడా ఎట్లా ఉంటుంది? వాడు తాగిన తర్వాత వాడు చేసే మాటలు, వాడు చేసే చర్యలు, వాడు చేసే భంగిమలు ఎలాగైతే వాళ్ళలోకి ఇంకోటి వచ్చినట్టేగా, వాడు తాగిన తర్వాత వాళ్ళలోకి ఇంకోటి వచ్చినట్టే. మీరు నమ్ముతారు నమ్మరు, 80 ఏళ్ళ ముసలోడు డ్యాన్స్ చేస్తాడు. ఇప్పుడు తెలుసా మీకు, ప్రభుదేవ్ డ్యాన్స్ చేస్తాడు.
<chuckles> అవునవును.
మీరు చూసే ఉంటారు, కొన్ని మనకి యూట్యూబ్లో కనపడతాయి అవి.
అవును గురుగారు.
అసలు డిఫరెంట్ డిఫరెంట్, అసలు వాళ్ళ స్టెప్పులు కూడా డిఫరెంట్గా వేస్తుంటారు మనకి. అంటే వాళ్ళకు ఇంకొక వ్యక్తి దూరినట్టేగా, అంటే వారు ఇంకొక రకమైనటువంటి ప్రాజాపత్యం అంటారు దాన్ని. అంటే ఇంకొక శక్తిని వాళ్ళు ఆహ్వానించుకున్నట్టుగా ఫీల్ అయిపోతారు.
ఓకే.
అలాగే మద్యపానం చేసిన వాడి మతి ఎలా ఉంటుందో, poonakam అనేటువంటి మతి అంటే మత్తు అనేది అలా వస్తుంది, ఒక రకమైనటువంటి మత్తు కాబట్టి ఉన్నదని చెప్పవచ్చును.
ఓకే.
అది అమ్మవారు అనుకుంటున్నారు, మంచిదే, పోయి నష్టమేం కాదు కదా, అది ఇబ్బంది ఏం లేదు. మందు కొట్టిన వాడు ఎలాగైతే డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నాడో అటువంటి మద్యపాన మత్తు ఉన్న వేయడంతోనో దేవుడు అనేటువంటి మత్తులు వాడున్నాడు కాబట్టి అది నిజం అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అది శక్తి కలిగిస్తుంది. ఇక్కడ తాగినోడు కరెంట్ వైర్ ముట్టుకోద్దన్నా ముట్టుకుంటాడు, ఇలా దుంకోద్దన్నా దూకుతాడు. ఏ వాడు ఈతనాడు దూకుతుంటాడు, స్విమ్మింగ్ రాదు వాడికి, మద్యపానం చేసిన వాడికి, వాడు సముద్రం దూకేస్తాడు.
అవును.
ఎలా దూకుతాడు అంటే వాడికి ఒక మత్తులో ఉన్నాడు. ఇక్కడ కూడా వీళ్ళంతా ఒక మత్తులో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏదైనా సాధించగలిగే అవకాశం ఎక్కువ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, thank you గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు, ఆనందసిద్ధిరస్తు. నమస్కారం.